నాడు నేడు ద్వారా గవర్నమెంట్ స్కూళ్ల రూపురేఖలు మార్చి అడ్మిషన్ల కోసం రికమెండేషన్ తేవాల్సిన స్థాయికి తెచ్చిన ఘనత మాజీ సీఎం వైఎస్ జగన్ది అని మాజీ మంత్రి విడదల రజని తెలిపారు. కానీ నేడు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం విద్యా రంగమే కాదు వైద్య రంగాన్ని నాశనం చేసిందని విమర్శించారు. వన్ నాట్ ఎయిట్ వాహనాలు మూలన పడ్డాయని, అంతుపట్టని వ్యాధితో ప్రజలు మరణిస్తుంటే చంద్రబాబు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుందని ప్రశ్నించారు. ప్రజల సమస్యలు పట్టని ఈ ముఖ్యమంత్రి అవసరమని ప్రజలు అనుకుంటున్నారని విడదల రజని పేర్కొన్నారు.
నాడు నేడు అని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పాఠశాలల యొక్క రూపురేఖలన్నీ కూడా మార్చి చక్కగా పాఠశాలని అభివృద్ధి చేశారు. మరి ఎంతలా అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్స్ కి కూడా రికమెండేషన్లు రికమెండేషన్లు చేసే స్థాయికి గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్టాండర్డ్స్ ని తీసుకొచ్చారు. కార్పొరేట్ స్కూల్స్ లాగా తీసుకొచ్చి వాటి యొక్క రూపురేఖల్ని మార్చడము, ఆ క్లాస్ రూమ్ లో అంబియన్స్ అంతా ఒక చక్కటి బ్లాక్ బోర్డ్, మంచి బెంచెస్, పిల్లలకు సంబంధించినటువంటి పిల్లలకు ఆసక్తిగా వాళ్ళ చదువుల మీద ఇంట్రెస్ట్ ఉండాలని చెప్పి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆ ప్రెమిసెస్ అంతా కూడా ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ఆ అన్ని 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 క్లాస్ రూమ్స్ లో కూడా చక్కగా ఫ్యాన్స్ లైట్స్ అన్ని పనిచేసేటట్టు చూసుకొని వాళ్ళకు ఒక మంచి స్కూల్ యూనిఫామ్, గోరుముద్ద అని చెప్పేసి ఒక మంచి మెనూ తీసుకొచ్చి ఆ మెనూ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అయ్యేలాగా అన్ని మెజర్స్ తీసుకొని మరి పిల్లలకు పిల్లల యొక్క చదువుల్ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తూ విద్యతోనే పిల్లల యొక్క తలరాతలు మారతాయని చెప్పేసి బలంగా నమ్మినటువంటి ముఖ్యమంత్రిగా మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకు వెళ్లారు. అలాగే ఆ స్కూల్ యొక్క మెయింటెనెన్స్ కోసము, టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము ప్రత్యేక ఫండ్ ఏర్పాటు చేసి ఆ ఫండ్ ని చక్కగా యూటిలైజ్ చేసి క్లీన్లీ టాయిలెట్స్ ని మెయింటైన్ చేయడము, ఆ స్కూల్ యొక్క మెయింటెనెన్స్ అంతా కూడా చక్కగా చూసుకొని ఒక శుభ్రమైనటువంటి ఒక హైజీనిక్ కండిషన్స్ లో ఒక క్వాలిటేటివ్ స్కూల్స్ గా వీటిని డిజైన్ చేసి మరి ఏ విధంగా మరి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు చక్కటి చదువులకు ఏ విధంగా జగనన్న ప్రభుత్వము మరి దోహద దోహదపడింది, ఏ విధంగా హెల్ప్ఫుల్ గా ఉండింది, కార్పొరేట్ స్కూల్ అనే ఫీలింగ్ ప్రతి ఒక్క పేద విద్యార్థికి తీసుకొచ్చినటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఈ విధంగా మనం చూస్తే అంతేకాదు జగనన్న హయాంలో మరి ఇన్ అంతర్జాతీయ వేదికల మీద కూడా చాలా మంది ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా మన విద్యార్థులు అక్కడికి వెళ్ళి మాట్లాడినటువంటి పరిస్థితులు, ఎన్నో అప్లాజ్లు వచ్చినటువంటి పరిస్థితులు. అంటే ఆ స్టాండర్డ్స్ కి గవర్నమెంట్ స్కూళ్ళని, గవర్నమెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లినటువంటి వైనం మనం అందరం కూడా చూసాం. ఒక విద్యారంగం అనే కాదు, వైద్య రంగంలోనూ అదే పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. వన్ జీరో ఎయిట్ వాహనాలు మనం చూస్తా ఉన్నాము. ఈ రోజున వన్ జీరో ఎయిట్ వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా షెడ్లకే పరిమితమైనటువంటి పరిస్థితులు మరుగున పడ్డాయి. ఈరోజు ఎక్కడికక్కడ ఏమాత్రం కూడా పనిచేయనటువంటి పరిస్థితులు. ప్రజల ప్రజల ప్రాణాలని కాపాడాల్సినటువంటి ఈ వన్ జీరో ఎయిట్ వాహనాలు సమయానికి రాక ఈరోజు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. వన్ జీరో ఎయిట్ అంబులెన్సెస్ నాలుగు వందల నలభై అంబులెన్సెస్ ఉండేవి. మరి జగనన్న హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏడు వందల అరవై ఎనిమిది అంబులెన్సెస్ పెంచాం వీటిని.